Some 70 years back మనం ఒక్కసారి చూస్తే ఆ రోజుల్లో మనకి డ్రాట్స్ రావడం, మనం ప్రొడక్షన్ అండ్ మనం ప్రొడ్యూస్ చేసినటువంటి గ్రెయిన్స్ మన దేశానికే సరిపోని పరిస్థితిలో ఉండడం, మన పాపులేషన్ ఆకలితో అలమటించడం, కరువు కాటకాలతో ప్రాణాలు పోవడం, ఒకవైపున మాల్థూస్ అనేటువంటి ఆ సైంటిస్ట్ చెప్పినట్టు మన డెమోగ్రఫీ అనేది మన యొక్క explosion of the population and మన ప్రొడక్షన్ ఆ రోజుల్లో మనకున్న కన్వెన్షనల్ మెథడ్స్తో చూసినప్పుడు లిటిల్ ప్రొడక్షన్ మనకు ఉంది. కురియన్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైట్ రెవల్యూషన్, గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి మనకేం జరిగింది, ఎక్స్టెన్సివ్గా మనకు ఫెర్టిలైజర్స్ అంటే కృత్రిమంగా ఎరువుల్ని వాడడం, మనం పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ నిర్మాణం చేసి భాక్రా నంగల్ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, కావేరీ మీద కావచ్చు, మొత్తం చూడండి సాధ్యమయ్యాయి. సైంటిస్టులు, డిపార్ట్మెంట్ కొత్త కొత్త వంగడాల్ని సృష్టించడం హై. బట్ మనము విపరీతమైన ఫెర్టిలైజర్స్ వాడుకోవాల్సి వచ్చింది. పెస్టిసైడ్స్ నుంచి కూడా మనం తట్టుకోగలిగేటట్టుగా మనం ఏదైతే న్యాచురల్గా తయారు చేసేటువంటి ఆ పేర్లు ఏవైతే జీవామృతాలు అవి ఇవి ఏవైతే ఉన్నాయో మనం తయారు చేసుకునేవి, అట్లానే మనము ఆ ఫెర్టిలైజర్స్ ఏవైతే కృత్రిమంగా ఉన్న వాటి వైపు పోకుండా సేంద్రియ ఎరువుల్ని మనం వాడుకొని మన విత్తనాల్ని మనమే తయారు చేసుకొని, మరి నేను మా ఫాదర్ కూడా వ్యవసాయం చేసేటోడు, నేను పొలంలోకి వరి పండించేవాళ్ళం మేము కూడా. అంటే విత్తనాల్ని ప్రొక్యూర్ చేసుకొని మనమే తయారు చేసుకోవడం, వాటిని ప్రొక్యూర్ చేసుకోవడం, సేవ్ చేసుకోవడం, మనమే దాని మీద కమాండ్ కలిగి ఉండడం, కృత్రిమ ఎరువుల్ని కాకుండా సేంద్రియ ఎరువుల్ని మనం వాడుకోవడం, పెస్టిసైడ్స్కి వెళ్లకుండా మనం ఈ జీవామృతాలు వాటిని తయారు చేసుకొని వాటన్నిటిని వాడుకోవడం, తద్వారా నీ సాయిల్ హెల్త్ని కాపాడుకుంటావు, నీ క్రాప్ హెల్త్ని కాపాడుకుంటావు, నీ ప్రొడక్షన్ ప్రొడక్టివిటీని ఏమాత్రం తగ్గించుకోకుండా పండించుకుంటావు. నువ్వు పండించినటువంటి ప్రొడక్షన్ పవిత్రమైందయ్యి, హెల్దీగా ఉండేటువంటిదయ్యి, నీకు ఎటువంటి అనారోగ్యం కలిగించకుండా ఉండేదే కావడమే కాకుండా నీకు మంచి రెమ్యునరేషన్ కూడా వచ్చేటువంటి విధానమే ఈరోజు మనం చేస్తున్న ఏపీసీఎన్ఎఫ్. మరి ఈ విధానంలో మనం చేసేటప్పుడు there are so many methods. ఆ మెథడ్స్ ఏమున్నాయి, ఎలా ఫాలో కావాలి, ఇదంతా. సో ఈ క్రమంలో మనం బ్యాక్ వెళ్ళడం ఇప్పుడు మంచిదా కాదా? సో అట్లానే మనం ఎరువుల్ని తిని కాంతారెడ్డి దగ్గరికి వెళ్దామా? వద్దు. మరి ఇప్పుడు ఈ మీటింగ్ ద్వారా మనం ఏం పని చేయాలి, మనం ఏం చేయాలంటే we all are the stakeholders. DRDA మీరేం చేయాలి అని అంటే వీళ్ళందరికీ కావాల్సిన లోన్ ఫెసిలిటీ ఇవ్వాలి, మోటివేషన్ చేయాలి. మీ దగ్గర ఆడవాళ్ళు గ్రూప్లో అందరూ ఉన్నారు, ఇప్పుడు మీరు ఎలాగ మోటివేట్ అయ్యారు, ఈ మోటివేషన్ ఆ లేడీస్కి ఇవ్వాలి, ఎస్హెచ్జి గ్రూప్లో వాళ్ళకి. వాళ్ళందరినీ మోటివేట్ చేసి మాకు టార్గెట్ ఉంది మనకి ఏపీసీఎన్ఎఫ్ ఈ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్లో, ఆ టార్గెట్ ఉన్నటువంటి ఆ గ్రామ పంచాయతీల్లో ఆ టార్గెట్ ఎక్స్టెంట్, ఆ విస్తీర్ణము, ఆ మంది రైతులు మనకి మనం రీచ్ కావాలి.
అవసరమైతే మరింత ఎక్కువగా కూడా మనం చేయాలి. అలా చేసే క్రమంలో ఎస్హెచ్జి ఉమెన్ని మీరు మోటివేట్ చేయాలి. డిఆర్డిఏ వాళ్ళంతా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సమ్ ఖరీఫ్లో మనం ఏదైనా లోన్ అనేటువంటి హెల్ప్ కూడా మనం చేయాలి. ఈ డీటెయిల్స్ అన్నీ మీకు డిపార్ట్మెంట్ మాట్లాడతారు. వస్తున్నారో మనం అగ్రికల్చర్ వర్క్ కానీ అదర్ వర్క్స్ వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలి. మనం వాళ్ళందరినీ ఇక్కడ మీరు చేయాల్సినటువంటి పని చేయాలి. అట్లానే హార్టికల్చర్ క్రాప్స్లో కూడా మనం ఏపీసీఎన్ఎఫ్ ద్వారా ఏ ఏ క్రాప్స్ మనం చేస్తున్నామో దాన్ని మనం రైతుల్ని మోటివేట్ చేసుకుంటూ మీరు కంప్లీట్ కంట్రిబ్యూషన్ అనేది మీ నుంచి కూడా రావాలి. టుగెదర్ విత్ డిఆర్డిఏ మీరు అందరూ మోటివేట్ చేయాలి, పబ్లిక్ని మోటివేట్ చేయాలి, మన టార్గెట్స్ రీచ్ కావాలి. వాళ్ళన్నీ ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. మనం టైం టు టైం పొలాల్ని వెళ్ళి చూసుకోవడం, వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేయడం.